ప్రభువుని చూస్తే చాలు. కనుక సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, నిత్యమైన వెలుగుగా ఆయనే ఉంటాడు. కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాడు. మనతో నివాసం ఉంటాడు, మనతో ఆయన కాపురము ఉంటాడు. యుగయుగాలు ప్రభుతో కలిసి పరిపాలన చేస్తాం. మనకున్నది కొద్దిపాటి జీవితం. అందరూ చెప్పండి, ఎంత ఉంది ఇంకా మీకు జీవితం? నాకైనా మీకైనా ఎంత ఉంది చెప్పండి? కొద్దిపాటి జీవితం. ఇంకా ఉన్నది కొద్ది జీవితమే. కాబట్టి ఈ కొద్ది జీవితంలోనైనా సంశయములు, సందేహములు, అనుమానములు ఇవన్నీ ప్రక్కన పెట్టి ప్రభువుని వెదుకుదాం. వెదికితే ఆయన దొరికే దేవుడు, అడిగితే ఆయన ఇచ్చే దేవుడు, తట్టితే ఆయన తలుపులు తీసి దీవించే దేవుడై ఉన్నా. నిజముగా మొర్రపెట్టు వారికి ఆయన సమీపముగా ఉన్నాడు అని వాక్యం చెప్తా ఉంది. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. మనం దేవుని దగ్గరికి వస్తే ఆయన మన యొద్దకు వస్తారని వాక్యం చెప్తా ఉంది. కనుక ప్రభువుని వెతుకుదాం. ఈ నలభై దినాలు మోషే గారు దేవుని దగ్గర గడిపాడు. సినాయి కొండ మీద దేవునితో మాట్లాడగలిగాడు. దేవుని బిడ్డలారా, ఈ అహరోను జీవితంలో కూడా దేవుణ్ణి చూచేటువంటి భాగ్యము లభించినట్లు మనం చూస్తూ ఉన్నాం. కానీ మోషే గారికి ఉన్నటువంటి మానసిక దారుఢ్యం, మోషే గారికి ఉన్నటువంటి ఆ నిందలు శ్రమలు తట్టుకునేటువంటి గుణము ఎవరికి లేదు? అహరోను గారికి లేదు. అంటే మోషే కొంచెం మొండిగా ఉంటాడు, ఎవరు ఏమన్నా కూడా ధైర్యంగా నిలబడతాడు. కానీ అహరోను గారికి అది లేనట్టు మనం చూస్తా ఉన్నాం. కనుక ఎలా చెప్పొచ్చు అంటే, మోషే దేవుని దగ్గర నలభై దినాలు గడుపుతా ఉంటే, మోషే వెళ్తూ వెళ్తూ ప్రజలందరికీ ఏ వ్యాజ్యమైనా ఉంటే అహరోను హూరు మీ దగ్గర ఉన్నారు, వారి దగ్గరికి మీ వ్యాజ్యాలు పట్టుకుని రండి, న్యాయాధిపతులుగా వారు న్యాయం మీకు చెబుతారని చెప్పినప్పుడు, మోషే నలభై దినాలు దైవ సన్నిధిలో గడుపుతున్నప్పుడు ఈ అహరోను గారి దగ్గరికి ప్రజలందరూ దొమ్మిగా వచ్చేస్తే, మా ముందు వెళ్ళడానికి మాకు ఒక దేవతను తయారు చేయి, ఎవరైనా బ్రతుకుతారా? ఆయన ఉరుములాగా మాట్లాడుతూ ఉంటే మేము మా శరీరాల మొక్క చెక్కలు అయిపోయినట్టు అనిపిస్తుంది మాకు. అలాంటిది నలభై దినాలు ఉన్నాడో చచ్చిపోయాడు మాకేం తెలుసు, ఎంతకాలం మేము ఇక్కడ ఉండాలి? పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం. దేవుడు సీనాయి కొండ మీద కారు మేఘము, కొండంతా కూడా దహించబడుతున్నటువంటి అగ్ని. ఇదంతా దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క అగ్ని, దేవుని యొక్క స్వరము వారికి వినపడుతున్నా కూడా ఆ మోషే ఏమైపోయాడో మాకు తెలియదు, ఈ దేవుడు ఏమి చెప్పట్లేదు అంటే మోషే మరి ధైర్యంగా నిలబడతాడు. కానీ అహరోను ప్రజలకు భయపడి మీ చెవులలో ఉన్నటువంటి బంగారమును తీసుకుని రండి అని వారిని పిలిచి వారికి ఒక దూడ బొమ్మను అతడు తయారు చేసి అక్కడ పెట్టి, రేపు యెహోవాకు పండగ చేద్దాం. పెట్టిందేమో దూడ బొమ్మ, చేసేదేమో యెహోవాకు పండుగ. దేవుని బిడ్డలారా, విగ్రహారాధన అంటే ఏంటి? దేవుని దగ్గర నుండి అన్నీ అందుకుని, దేవుని దగ్గర నుండి అన్నీ పొందుకుని, అందుకున్న తర్వాత పొందుకున్న తర్వాత దేవుణ్ణి మరిచిపోవడమే విగ్రహారాధన అన్నారు. కనుక ఆయన మనల్ని ప్రాణము పెట్టినంతగా ప్రేమించాడు. మనము కూడా ప్రాణము పెట్టినంతగా ఆయన్ని ప్రేమించాలి. కానీ ఎవరైనా పెడతామా ప్రాణం? ఆ పెట్టిన వారు హతసాక్షులు, వారు ధన్యులు. దేవుడు మోషేతో చెప్తున్నాడు, నీ అన్నయ్య అయిన అహరోను నాకు యాజకుడు, ప్రత్యక్ష గుడారం తయారు చేయి, నేను దూరంగా ఉండను ప్రజలకు, వాళ్ళ గుడారాల్లో నాకు ఒక గుడారం తయారు చేయి, అక్కడ ఈ బలిపీఠం ఇలా తయారు చేయి, గంగాళం ఇలా తయారు చేయి, ధూపవేదిక ఇలా తయారు చేయి, సముఖపు రొట్టెల బల్ల ఇలా తయారు చేయి, దీపవృక్షము ఏడు ప్రదీపములతో ఇలా తయారు చేయి, అడ్డతెర ఇలా తయారు చేయి, లోపల మందసం ఇలా తయారు చేయి, పైన కరుణాపీఠం, అక్కడ నేను నిన్ను కలుసుకుంటాను అని ఇన్ని మాటలు చెప్తూ, ఈ సేవంతా ఈ గుడారంలో చేయడానికి నీ అన్నగారే నాకు కావాలి, అహరోనే నాకు కావాలి, అతనికి అలంకారము ఘనత కలుగునట్లుగా అతనికి వస్త్రాలు నీవు కుట్టాలి, నా సేవకుడు నా యాజకుడికి వస్త్రాలు ఎలా కుట్టాలని అహరోను గారి మీద దేవుడు తలంపులు, ఎన్నో విస్తారమైన తలంపులు కలిగి అహరోను గారి గురించి అన్ని మాటలు దేవుడు కొండ మీద చెప్తా ఉంటే, కొండ క్రింద ఆయన ఏం చేశాడు? దూడబొమ్మను తయారు చేశాడు. దేవుని కృప ఎంత గొప్పదంటే, మనము పాపము చేస్తూ ఉన్నా కూడా దేవుడు ఏం చేస్తాడు? మనల్ని కోరుకుంటాడంట. అహరోను క్రింద పాపం చేస్తున్నాడు, పాపం చేయిస్తున్నాడు జనంతోటి, అయినా కూడా అహరోను దేవుడు కొండ మీద ఏం చేస్తున్నాడు? కోరుకుంటున్నాడు. కనుక మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు, కృప ద్వారా రక్షించాడు. మన సొంత శక్తితో ప్రభువుని చేరలేం, సొంత జ్ఞానముతో ప్రభువుని కలుసుకోలేం, ప్రభువుని వెతకలేం. మనం ఏమి చేసినా కూడా ఆయన చెంతకు చేరలేము. కాబట్టి మనము మన పాపము నుండి విడుదల పొందలేము. కాబట్టి మన వల్ల కానప్పుడు మనకు ఒక సహాయకుడు కావాలి. మన వల్ల కానప్పుడు, మనం మునిగిపోతున్నప్పుడు మనకు రక్షించే రక్షకుడు ఒక ఆయన కావాలి. అందుకనే ఆయన నా రక్షకుడు. యేసు అంటే అర్థం ఏంటి చెప్పండి? రక్షకుడు. ఆయన నా రక్షకుడు. నేను ఈ పాపములో నుండి బయటపడలేను, నన్ను రక్షించే రక్షకుడు ఆయనే. నేను ఈ శాపము నుండి విడుదల పొందలేను, ఈ శాపము నుండి విడిపించే రక్షకుడు ఆయనే. సాతాను కట్ల నుండి, సాతాను కబంధ హస్తముల నుండి, ఈ పాప శాప రోగ మరణముల నుండి విడిపించే రక్షకుడు నాకు కావాలి. ఆయనే నజరేయుడైన యేసు. ఆయనకి క్రీస్తు అన్న నామము కూడా ఉంది. క్రీస్తు అంటే ఏం చెప్పండి? అభిషిక్తుడు.
యేసు అన్న నామధారుడై ఆయన సర్వ ప్రజలను సర్వ మానవాళిని రక్షించాడు. క్రీస్తు అను తన నామమును బట్టి అందరినీ కూడా ఆయన ఏం చేస్తున్నాడు? అభిషేకిస్తూ ఉన్నాడు. అదే ఈరోజు తైలాభిషేక పండుగ. మోషే అయినా అహరోనైనా నీవైనా నేనైనా ఏదైనా పొందుకున్నాము ఘనత అంటే అది కేవలము దేవుని యొక్క కృప వలనే, దయను బట్టే కానీ మన వల్ల ఏమీ కూడా కాదు. దేవుని బిడ్డలారా, అహరోనైనా మోషే భక్తులు ఎవరైనా కూడా వారు అంత ఘనతను పొందుకున్నారంటే అది కేవలం దేవుని యొక్క కృపయే తప్ప వారి యొక్క గొప్పతనం ఏమీ కాదు. పోత పోస్తూ విగ్రహాన్ని తయారు చేస్తూ ఉండగా కింద అహరోనును పైన దేవుడు కోరుకుంటున్నాడు ఆయన యొక్క విస్తారమైన కృప. ఈ అహరోనును అతని సంతతిని యాజకులుగా దేవుడు ప్రతిష్ఠించుకున్నాడు. నిర్గమకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం, నిర్గమకాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం, రెండు అధ్యాయాల్లో కూడా మనం చూస్తే అహరోనును అతని సంతానాన్ని యాజకులుగా దేవుడు ప్రకటించాడు. సంవత్సరానికి ఒక్కసారి అహరోను అభిషేకం పొందినటువంటి అహరోను పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళి ప్రజల నిమిత్తము వారి పాపముల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసే బాధ్యత అహరోనుకు మాత్రమే దక్కింది. దేవుని సేవ అహరోను చేస్తున్నప్పటికీ కూడా అహరోనుకు గర్భశోకము తప్పలేదు. అహరోనుకు నలుగురు కుమారులు, అబీహు, నాదాబు, ఎలియాజరు, ఈతామారు. మొదటి పుట్టిన కుమారుడు అబీహు, రెండవ కుమారుడైనటువంటి నాదాబు ఇద్దరు కూడా త్రాగి మత్తులై దేవుని మందిరములోనికి అన్యాగ్నిని తీసుకుని వచ్చారు, కాల్చివేశాడు. ఆ భయంకరమైనటువంటి సంఘటన, ఇద్దరు కూడా చనిపోవడం ఆయన కల్లారా చూశాడు. ఎంత సేవ చేసిన అహరోను గారికి గర్భశోకము తప్పలేదు. దేవుని బిడ్డలారా, మన భక్తి శ్రద్ధలు మనలో ఉన్నట్లు మన పిల్లల్లో కూడా ఉంటాయి అనుకుంటే పొరపాటే. మన బ్రతుకును చూసేది మన పిల్లలే, మన భక్తిని చూసేది కూడా మన పిల్లలే. మందిరానికి వెళ్దాం రండి అని పిలిస్తే వస్తారా మీ పిల్లలు? ఎందుకు రావట్లేదంటే నువ్వు నచ్చలేదు. మందిరానికి వెళ్తున్నటువంటి నీ జీవితము, నీ ప్రవర్తన, నీ మాటలు నీ పిల్లలకి నచ్చలేదు. కనుక దైవజనుడు చెప్పారు, ఆరేళ్ల వయస్సులో ఉన్నప్పుడు తల్లిదండ్రులు చనిపోయారు. దైవజనుడు చెప్పిన మాట అంటే ఆరేళ్ల వయస్సులో ఉన్నటువంటి దైవజనులు దేవదాసయ్య గారు అంటే నా తండ్రి సువార్థికుడు, మంచి బోధకుడు అని అయ్యగారు కనిపెట్టారు. చిన్నపిల్లలు చూశారు, చూస్తారు కదా, గమనించారు దేవదాసయ్య గారు. తల్లేమో ప్రార్థనా పరురాలని గమనించారు. కానీ నీ బిడ్డలు నిన్ను చూసి ఏం గమనిస్తున్నారు? వారికి క్రీస్తు ప్రభు తెలియకపోవచ్చు, క్రీస్తు ప్రభుని ఆరాధన చేస్తున్నా నీవు వారికి కనపడతా ఉంటావు. కనుక నీ బ్రతుకుని మొదట నీ పిల్లలే చూస్తారు, నీ భక్తిని కూడా నీ పిల్లలే చూస్తారు. కాబట్టి నీలో ఉన్న భక్తి నీ బిడ్డల్లో ఉందనుకోవడం పొరపాటే. కాబట్టి మన బిడ్డల కొరకు మనం వ్యక్తిగతంగా యోబు వలె అరుణోదయమున లేచి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అకాల మరణం అహరోనును తప్పగా కృంగదీసే ఉంటది.
కానీ ప్రధాన యాజకుడిగా అభిషేకించబడ్డాడు కాబట్టి అతడు ఏడవడానికి వీలు లేదు. నీవు ఈ గుడారమును దాటి వెళ్ళకూడదు, ఆ కార్యక్రమం చేయడానికి కూడా వెళ్ళొద్దు అన్నాడు దేవుడు. కనుక వారు ప్రతిష్ఠింపబడిన వారు, వారు బ్రతుకు దినములన్నీ దేవుని సేవ తప్పక చేయాలి. కనుక దేవుని బిడ్డలారా, ఇదొక పాఠం. లోక సంబంధమైన చింతలు, శోకాలు మన ప్ర మన మీద ప్రభావము చూపడానికి వీలు లేదు. కనుక ఏ చిన్న కష్టం వచ్చినా, ఏ చిన్న నష్టం వచ్చినా, ఏ ఏ నింద ఎదురైనా అహరోను ఎవరికి మొరపెట్టాలి? దేవునికి మాత్రమే మొరపెట్టాలి. కనుక ఇశ్రాయేల్ అందరినీ మనం చూస్తే మాట్లాడితే మోషే గారి మీద, మాట్లాడితే అహరోను గారి మీద సనిగేవారు, గొనిగేవారు, పడిపోయేవారు, చేతులతో రాళ్ళు పట్టుకుని వచ్చి కొట్టి చంపడానికి కూడా ప్రయత్నం చేశారు. కాబట్టి మరి దేవునికి దగ్గరయ్యే కొద్దీ, దేవునికి అనుకూలంగా నువ్వు బ్రతికే కొద్దీ ప్రతికూలమైన పరిస్థితులు నీ జీవితంలో ఎదురవుతాయి. దేవునికి అనుకూలంగా నువ్వు బ్రతుకుతా ఉంటే లోకం నీకు వ్యతిరేకమవుతుంది. దేవునికి దగ్గరయ్యే కొద్దీ కూడా మనుషులు దూరం అయిపోతూ ఉంటారు. ప్రతికూలమైన పరిస్థితులన్నీ కూడా. ఒకవేళ నీ జీవితంలో, నీ కుటుంబంలో ప్రతికూలమైన పరిస్థితులు నీకు ఎదురవుతున్నాయేమో. అహరోను జీవితంలో కూడా అదే ఎదురైంది. అతని వంశములోనే, అతని గోత్రములోనే ఉన్నటువంటి కొంతమంది, నువ్వేనా యాజక ధర్మం చేసేది, మాది ఇదే ఇంటి పేరు కదా, మేము లేవీయులమే కదా, మేము దోపార్తిని పట్టుకుని కోరహు అలాగే నాదాబు అబీరాములు, నువ్వేనా సేవ చేసేది, మాదిదే గోత్రం, మేము కూడా ఇదే ఇంటి పేరటోళ్ళు, మేము చేస్తాము అన్నప్పుడు దేవుని ఉగ్రత రగులుకొని భూమి నెరలు విడిచి మింగివేసింది. కనుక ఇంతమంది చనిపోవడం ప్రజలు చూచి కోపపడి తిరుగుబాటు చేశారు. అప్పుడు దేవుని సన్నిధిలో నుండి తెగులు బయలుదేరి వెళ్ళి వారిని తాకిందంట. వారందరూ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా చనిపోతా ఉంటే మోషే అహరోనును పిలిచి, నువ్వు దోపార్తిని చేత పట్టుకుని వెళ్ళి చనిపోతున్న వారికి అలాగే బ్రతికి ఉన్న వారికి మధ్యలో ఆ దోపార్తిని పట్టుకుని నిలవబడు, దేవుడు చెప్తున్నాడు అన్నప్పుడు దోపార్తిని చేత పట్టుకుని వరుసగా చనిపోతూ వస్తున్నటువంటి జనం, ఈ పక్కన బ్రతికి ఉన్నటువంటి జనం, వారిద్దరి మధ్యలో ఇటు పక్కన తెగులు ఉన్నటువంటి జనం, ఇటు ఇంకా తెగులు సోకనటువంటి జనం, వారిద్దరి మధ్యలో అహరోను దోపార్తిని పట్టుకుంటే తెగులు ఆగిపోయింది. దోపార్తి అంటే అర్థం ఏంటంటే ప్రార్థన. మన కుటుంబంలో మనం దోపార్తిని పట్టుకుని నిలబడాలి. అంటే పాపానికి మనం అడ్డుగా నిలబడాలి. ఈ అహరోను మోషే గారికి సహాయకారి. ఎలాగా మోషే కొండ మీదకెక్కి ప్రార్థన చేస్తున్నప్పుడు చేతులెత్తితే అమాలేకుల మీద జయమిచ్చేవాడు దేవుడు. చేతులు దింపుతా ఉంటే అమాలేకులు జయించేవారు, ఇశ్రాయేలు పారిపోతా ఉండేవాడు. కనుక ఒక ప్రక్కన హూరు పట్టుకున్నాడు చెయ్యి, ఒక ప్రక్కన అహరోను గారు పట్టుకున్నాడు చెయ్యి. సూర్యుడు అస్తమించేంత వరకు కూడా మోషే చేతులు కిందకి దిగకుండా ఇద్దరు పట్టుకున్నారంట.
మోషేకు సహాయకుడుగా ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. మోషే లేని సమయంలో న్యాయాధిపతిగా కూడా ఇతడు పనిచేశాడు. అహరోనులో ఉన్నటువంటి అహంభావము ఒక సందర్భంలో బయటపడింది. మోషే గారు కూషు దేశపు స్త్రీని వివాహం చేసుకుంటాడు. ఆమెను వివాహం చేసుకున్నాడు. చేసుకోగానే వెంటనే అహరోను గారి కోపం వచ్చింది. వెంటనే అక్క అయిన మిరియాముకి కోపం వచ్చింది కదా. మన అన్నదమ్ములకు కూడా మన మీద ఏమొస్తుంది అప్పుడప్పుడు? వాళ్ళ పెద్దరికాన్ని, వాళ్ళ జులుమును చూపించడానికి ప్రయత్నం చేస్తారు. అసంతృప్తి. మిరియామును ప్రవక్తగా చేశాడు దేవుడు, అహరోనునేమో ప్రధాన యాజకుడిగా చేశాడు. ఈమె ప్రవక్తిగా ఉన్నా ఆయనేమో ప్రధాన యాజకుడిగా ఉన్నా పేరంతా ఎవరికి వెళ్ళిపోతుంది? మోషే గారికి వెళ్ళిపోతుంది. అది మనసులో ఎక్కడ అసంతృప్తి ఉంది. అసంతృప్తితోటి ఎప్పుడైతే మోషే కూషుదేశపు స్త్రీని పెళ్లి చేసుకున్నాడో అహరోను గారిని ఉసుగొలిపినట్లు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే కుష్ఠరోగం అహరోనుకు రాలే, ఎవరికి వచ్చింది? మిరియాంకి వచ్చింది. శాస్త్రవేత్తలండి మొన్న మధ్య ఒక ప్రయోగం చేశారు. ఒక జార్లో నల్ల చీమలు సగం వేశారు, ఎర్ర చీమలు సగం వేశారు. కొన్ని రోజులు చూశారు. ఆ రెండు రకాల చీమలు చక్కగా కలిసిమెలిసి సంతోషంగా ఆనందంగా మామూలుగానే ఉన్నాయి. కానీ కొన్ని రోజుల తర్వాత ఆ జార్ని పట్టుకుని ఆ కుదిపారు. కుదపగానే ఈ ఎర్ర చీమలు అనుకున్నాయి, నల్ల చీమలే మా మీద దాడి చేస్తున్నాయి. ఈ నల్ల చీమలు అనుకున్నాయి, ఎర్ర చీమలే మా మీద దాడి చేస్తున్నాయని ఒకదాని మీద ఒకటి ఫైటింగ్కి వెళ్ళి కరుచుకుని అన్ని చచ్చిపోయినాయి అంట. చూడండి, ఇక్కడ విలన్ ఎవరు? కదిపినోడు అనమాట. కనుక కుటుంబాల మధ్యలో కూడా అంతేనండి. చక్కగా ఉంటాం మనం. పెద్ద బండరాలను పగలగొట్టడానికి ఎంత చిన్న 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 బీటలు బెజ్జాలు పెట్టి వాటి నీళ్లు పోస్తా నీళ్లు పోస్తా నీళ్లు పోస్తా లోపలికి ఆ చెక్కలను కొడతా ఉంటారు. ఆ చెక్కలు ఏమవుతాయి? ఉబ్బుతా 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 సన్న బేట వచ్చిన తర్వాత అంత పెద్ద టన్నుల కొద్దీ ఉన్నటువంటి స్ట్రాంగ్గా ఉన్నటువంటి బండరాయి కూడా ఏమైపోద్ది? విడిపోద్ది అనమాట. కనుక ప్రార్థననే ధూపం పట్టుకోండి. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. దేవుని బిడ్డలారా, మన సహోదరులైన మన కుటుంబీకులైన శాపం పొందుకుని రోగ రోగంతో ఉంటే అది వాళ్ళకి మాత్రమే కాదండి శిక్ష, చూస్తున్న మనకి కూడా శిక్ష. మనకు బాధ కలుగుద్దా కలగదా? కనుక అహరోనుకు ఈ రీతిగా దేవుడు శిక్షించాడు, మిరియామునేమో ఆ రీతిగా దేవుడు శిక్షించాడు. దేవుడు మోషే విషయంలో వెంటనే కలగజేసుకున్నాడు. నాకు అనిపిస్తా ఉంటది, దేవా మేము కూడా నీ బిడ్డలమే కదా, మా జీవితంలో కూడా వెంటనే కలగజేసుకోవచ్చు కదా.
కానీ దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో ఆయన పనిచేస్తాడు. దేవుడు ఆకాశమందున్నాడు, ఆయన చిత్తానుసారంగా ఆయన అన్ని చేసుకుంటూ వెళ్తాడు. మనము కేవలము విశ్వాసం ఉంచడమే, అన్నీ కూడా ఆయన చూసుకుంటాడు. పాప పరిహారార్థ బలి, దహన బలులు అర్పించి ఆ తర్వాతే అహరోను గారు వచ్చి చేతులెత్తి ప్రజలందరిని ఏం చేసేవాడు? దీవించేవాడు. యెహోవా మిమ్మును ఆశీర్వదించి కాపాడునుగాక, యెహోవా మీ మీద తన సన్నిధి కాంతిని ప్రకాశింపజేసి మిమ్మును కరుణించునుగాక, యెహోవా మీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి మీకు సమాధానము కలుగ చేయునుగాక అని దీవించేవాడు. బలి తర్వాతే దీవెన. యేసు ప్రభువు కూడా శిష్యుల్ని ఎప్పుడు దీవించారు? ఆయన సిలువలో బలియాగమైన తర్వాత, పునరుద్ధానుడై తిరిగి మరణాన్ని జయించి లేచిన తర్వాతే అప్పుడు ఆయన చేతులెత్తి ఆయన వారిని ఆశీర్వదించి ఆరోహణమై వెళ్ళారు. దేవుడు మోషేతో మాట్లాడమన్నాడు రాయితోటి, బండతోటి. ఈ మోషే గారు వెళ్ళి దేవుడు చెప్పినట్టు చేయకుండా బండను ఏం చేశాడు? కొట్టాడు. సందర్భంలో మోషేతో ఏకీభవించాడు కాబట్టి ఇద్దరికి కూడా దేవుడు కనాను దేశంలోనికి ప్రవేశ భాగ్యము ఇవ్వలేదు. ధర్మశాస్త్రము ఎవరి ద్వారా అయితే వచ్చిందో ఆ ధర్మశాస్త్రమే మోషే మీద నేరారోపణ చేసింది. ఆ ధర్మశాస్త్రమే అహరోను గారి మీద కూడా ఏం చేసింది? నేరారోపణ చేసినట్లు మనం చూస్తూ ఉన్నాం. ధర్మశాస్త్రము కనాను దేశపు అంచుల వరకు, పొలిమేరల వరకు మాత్రమే మనల్ని నడిపించగలుగుద్ది. ధర్మశాస్త్రము మోషే అహరోనులను కనాను దేశాన్ని నడిపించలేకపోయింది. నడిపించాలంటే యెహోషువ అవసరత ఉన్నది. యెహోషువ అంటే రక్షకుడు. అలాగే మనకు కూడా ధర్మశాస్త్రం ఏదైతే చేయలేకపోయిందో, ఏదైతే నీతిమంతులుగా మానవుని తీర్చలేకపోయిందో, యేసు అను రక్షకుడు వచ్చి యెహోషువ ఏ రీతిగా కనాను దేశంలో నడిపించాడో అలాగే యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి మనల్ని పరలోకమనే కనాను దేశానికి నడిపించారు. కనుక అహరోనులో మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, అభిషేకము ఆయన్ని హెచ్చించింది, అభిషేకము ఆయన్ని వేరు చేసింది, అభిషేకము ఆయన్ని ప్రత్యేకపరిచింది, అభిషేకం ఆయనకి సాత్వికాన్ని ఇచ్చింది, అభిషేకము అతని కుటుంబములో తరతరాలు కూడా నిలిచి ఉండిపోయింది. అభిషేకము ఎక్కడ ఉందో అతని తల మీద ప్రతిష్టాభిషేక తైలము పోయబడిన తర్వాత, దేవుని ఆత్మ అభిషేకం ఆయన మీదకు వచ్చిన తర్వాత అతని అంగీల అంచుల వరకు దిగజారిన ఆ పరిమళ తైలము, ఆ ప్రతిష్టాభిషేక తైలము, అక్కడ ఆశీర్వాదము, శాశ్వత జీవము ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. రాజులను అభిషేకించడానికి మరి తైలాన్ని వాడారు, ప్రవక్తలను అభిషేకించడానికి తైలాన్ని వాడారు. మందిరములో ఏ వస్తువైనా సరే దేవుని సేవలో వాడాలి, తైలం పోసి ప్రతిష్ఠించాలన్నాడు దేవుడు. దేవుడు ఎప్పుడైతే సమూయేలు ప్రవక్తను పంపి బాలుడైన దావీదు మీద ఆ తైలపు కొమ్మును పట్టుకుని వెళ్ళి అతడు తైలము పోశాడు. సౌలును విడిచిన దేవుని ఆత్మ దావీదు మీదకి బలముగా దిగి వచ్చుట మనం చూస్తూ ఉన్నాం. కనుక ఆనంద తైలముతో నీ చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా దేవుడు నిన్ను ఆనంద తైలముతో ఈరోజు ఏం చేయబోతున్నారు? అభిషేకించబోతున్నారు. ఈ అభిషేకము ఎందుకు అంటే దేవుని సేవ చేయడానికి. ఈ అభిషేకం ఎందుకంటే దేవునికి ప్రతిష్ఠితమైన జనాంగంగా నువ్వు ఉండడానికి. ఈ అభిషేకము దేనికి అంటే దేవుని ఆత్మ చేత నువ్వు నింపబడడానికి. ఈ అభిషేకం ఎందుకంటే దేవుని సువార్త పని నీవు చేయడానికి. దావీదు మీద దిగి వచ్చిన దేవుని ఆత్మ, దావీదును అభిషేకించి రాజుగా ఎన్నుకున్న దేవుని ఆత్మ, ప్రవక్తలను ఎన్నుకుని ప్రవచనాత్మనిచ్చిన దేవుని ఆత్మ, దేవుని పరిచర్య చేయుటకు ప్రత్యేకపరుచుకుని బలమైన ఆత్మగా దిగివచ్చి బెసలేలును అహోలియాబును వాడుకున్న దేవుని ఆత్మ. దేవుని ఆత్మను నీవు పొందుకుంటావు, నూతన సృష్టిగా మార్చబడతావు. అహరోనును చూచి నేర్చుకోవాలి. ఎవరైనా నిందించినా దూషించినా అతడు దేవుని దగ్గరికి వెళ్ళి సాగిలపడేవాడు. తగ్గింపు స్వభావముతోటి అతడు జీవించాడు. అహరోను అంటే పేరుకు అర్థము వెలుగిచ్చువాడు. నూట ఇరవై మూడు సంవత్సరాలు అతడు బ్రతికి ప్రభు చెంతకు చేరాడు. మొట్టమొదటిగా ఆ తైలాభిషేకమును పొందుకున్న ప్రధాన యాజకుడు అహరోను. నిజమైన ఆత్మాభిషేకమునిచ్చే ప్రధాన యాజకుడు మన యేసుక్రీస్తు ప్రభువారు. అహరోను ఇశ్రాయేలుకు వెలిగిచ్చిన వాడుగా ఉన్నాడు. యేసుక్రీస్తు అను ప్రధాన యాజకుడు సర్వలోకమునకు వెలుగుగా ఉన్నాడు. ఆయన మనల్ని తైలముతో ప్రతిష్ఠిస్తారు, అభిషేకిస్తారు. ప్రభువే అట్టి భాగ్యం మీకు అనుగ్రహించును గాక. ఆమేన్.